జగన్మోహన్ రెడ్డి ఫాలోవర్స్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి లాగానే కాంట్రవర్సీ ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారు. అందులో నిన్నగాక మొన్న వచ్చినటువంటి పిల్ల పిత్రేగాడు ఆదిశేషు గాడు మొన్న పులివెందుల జడ్పీటీసీ స్థానంలో అంతా నేనే, నా అంతటోడు లేరని చెప్పి విర్రవీగిపోయాడు. సరే, మొత్తం మీద ఎలక్షన్స్ ముందు అక్కడక్కడ దాడులు జరుగుతున్నాయని, కాన్వాయ్లు ధ్వంసం చేశారని, తెలుగుదేశం పార్టీ గూండాలు బరి తెగించారని మొత్తం మీద సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున హల్చల్ చేశారు. సరే, ఆ ఎన్నికల్లో తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత అందరూ కూడా పులివెందుల తెలుగుదేశం పార్టీ విజయం సాధించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది పులివెందులలో కేవలం జడ్పీటీసీ అభ్యర్థికి 683 ఓట్లు రావటం, ఆ వైసీపీ నాయకులు కొంతమంది రాచమల్లు లాంటి వాళ్ళందరూ కూడా ఒక అడుగు ముందుకేసి 3000కు ఓట్లు తగ్గితే తూనాకడు కానీ మా మొహం మీద ఉయ్యండి, ఏ భారీ భారీ డైలాగులు వేశారు. ఆ కేఎస్ ప్రసాద్ లాంటి బ్రోకర్ గారు కూడా మామూలుగా కాదు, ఎంత నీచాతి నీచి వరష్టంగా వేసుకున్నా కూడా 1000 నుంచి 1500 ఓట్లతోటి జడ్పీటీసీ గెలుస్తారని చెప్పారు. సో తీరా బొక్క బోర్ల పడింది. ఆడికి వెళ్ళి చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే మన చేతగాంతనాన్ని ప్రజలు చీకొట్టారు అనేది ప్రజలందరూ కూడా క్లియర్గా అర్థమైంది. సో తాజాగా పులివెందుల ఓటమి గురించి పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతుంటే ఆ టాపిక్ని డైవర్ట్ చేసే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూట్యూబ్ ఛానల్లో ఇన్ఫ్లుయెన్సర్స్ తీసుకున్నారు. అందులో ముఖ్యంగా అక్కడికి వెళ్ళి వైసీపీ నాయకులతో అసలు మేము ఓటు హక్కును వినియోగించుకోవాలా, మా ఓట్లు మేము వేయలా అని చెప్పిస్తూనే ఉన్నారు. సరే, అది పక్కన పెట్టి తాజాగా మన యూట్యూబర్ గారు రొట్టెగాడిని అడ్డం పెట్టుకొని యూట్యూబ్లో వీడియోలు చేసినటువంటి మన ఆదిశేషు గారిని ఎవడో చింతపండులాగా నలిపేశాడంట. పాపం మనోడు మీడియా ముందుకు వచ్చేసి నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేశాను, తెలుగుదేశం పార్టీ వ్యతిరేకంగా పనిచేశానని, నా మీద పలానా వ్యక్తి దాడి చేశాడు, నా కార్లు ధ్వంసం చేశాడు, నా చెయ్యి ధ్వంసం చేశాడు అని చెప్పి మాట్లాడుతూ ఈడు ఎంతోడు ఈడిచ్చే డైలాగ్ మాత్రం ఆ రేంజ్లో ఉంది. రేపు అధికారంలోకి వచ్చాక మేమంటే ఏందో చూపిస్తాం, మా తడాకా ఏందో చూపిస్తాం, ఇది దాడులకి ప్రతి దాడి ఖచ్చితంగా ఉంటుంది, దాడి సంస్కృతి కాదు, ఏదేదో పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడుతున్నాడు. ఈడికి ఎమ్మెల్యే అంటే అర్థం తెలియదు, ఎమ్మెల్సీ అంటే అర్థం తెలియదు, ఏదో ఆ రొట్టిగాన్ని అడ్డం పెట్టుకొని బూత్ వీడియోలు చేసుకుంటూ మార్కెట్లో చలామణి అయ్యాడు. వీడు అసలు మొత్తం పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు మొత్తం ఈడి చేతుల్లో నడిచినట్టు, ఈడేదో పెద్ద ఒక పెద్ద లీడర్ అయ్యి అక్కడ తెలుగుదేశం పార్టీ ఏదైనా 683 ఓట్లతో గెలిచిందేమో, అందులో వీడి గెలుపుకు కీలక పాత్ర పోషించాడేమో, అందుకని ఎవడన్నా దాడి చేశారేమో అనుకోవటానికి వీళ్ళకి వచ్చింది 683 ఓట్లు. అంతేకాకుండా అసలు ఈయన ఎవడు లెక్కను కూడా చేయలే, ఈయన ఎవడు దేకను కూడా దేకలా. ఎందుకంటే పులివెందులలో వీడు బతికేంది అందరూ తెలుసు. పులివెందుల పూలంగడి దగ్గర వాడిపోయిన పూలను తీసుకుపోయి సెకండ్ హ్యాండ్కి అమ్ముకొని బతికేటువంటి వాడు ఈడు. ఈడు బిల్డప్ ఏంటంటే ఒక పెద్ద ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇచ్చిన బిల్డప్ చేస్తున్నాడు. మరి వీడు ఎందుకు ఇది చేస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు కోడికత్తి డ్రామా ఆడాడు. ఆ డ్రామాని ప్రజలంతా కూడా నమ్మి పాపం అప్పట్లో ఆయన్ని ఎమ్మెల్యేగా అంటే వైసీపీని అధికారంలో తీసుకురావడం జరిగింది. మనోడు కూడా కొత్త డ్రామాను మొదలుపెట్టాడు, జగన్మోహన్ రెడ్డి ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం కూడా ఈ డ్రామా చేద్దాం, ఎట్లా వస్తుందో ఏందో చూద్దాం అనేటువంటి ఉద్దేశంతో మనోడు ఇలాంటి చిన్న చిన్న సిల్లీ కథలు, సెంటిమెంట్ కథలు ఆడుతున్నాడు. అరే బాబు, అప్పుడేదో జగన్మోహన్ రెడ్డిని వైసీపీ ప్రభుత్వాన్ని ఏదో చూడాలనే ఉద్దేశంతో ఒక్క అవకాశంతో చేశారు. అసలు దేకేవాడు అనేవాడు లేడు. అంతేకాకుండా నేను చాలా ముఖ్యమైన విషయం ఏం చెప్తున్నానంటే, అసలు మీలాంటి వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి వాళ్ళని నమ్మటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా లేరు. నేను నీకు చెప్పే సలహా ఏంటంటే, నువ్వు ఎట్టా రాజకీయాల్లో విమలేవు, నువ్వు కమీడియన్ వీడియోలు చేసుకోవాల్సిన కమీడియన్ వీడియోలు చేయాలి. కాదు కూడదు నేను పొలిటికల్గా వెళ్తాను, ఎందుకంటే నువ్వు 2014కి 19 ముందు రెండుసార్లు వర్క్ చేయలా, కేవలం నువ్వు ఎన్నికల ముందు వచ్చావు. ఎందుకని నువ్వు ఒక ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయిన తర్వాత నీ ద్వారా పార్టీకి ఉపయోగం ఉంటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్యాకేజ్ ఇస్తే ఆ ప్యాకేజ్ తీసుకొని నువ్వు ఇన్ఫ్లుయెన్సర్గా వచ్చావు. వచ్చినోడివి <clears throat> Jaganmohan Reddy గారికి నా గుండెనిస్తా, జగన్మోహన్ రెడ్డి గారి కోసం నా జీవితాన్ని అంకితం చేస్తా, ఆయనకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు నీ గుండెని తీసుకుంటాడు, అవసరమైనప్పుడు నీ జీవితాన్ని ఆయన వాడుకుంటాడు. ఆయన వాడుకోవటంలో ఆంధ్రప్రదేశ్లో ఆయన మించిన వాడు ఇంకెవరు లేరు. ఎందుకంటే చిన్న ఆయన మటర్ను ఆడుకున్నాడు, చెల్లెల సెంటిమెంట్ ఆడుకున్నాడు, తల్లి సెంటిమెంట్ని ఆడుకున్నాడు, ఎలక్షన్స్ అయిపోయినప్పుడు వాళ్ళు తీసి పక్కన పడేశాడు. కాబట్టి వాడుకోవటంలో ఆయన మించిన వాళ్ళు ఎవరు లేరు. నువ్వు ఆయన కోసం ప్రత్యేకంగా ఏం ఇవ్వాల్సిన అవసరం లే. ఆయనకు అవసరమైనప్పుడు నువ్వు ఇవ్వాలని ఇవ్వటానికి సిద్ధంగా లేకపోయినా ఇవ్వటానికి తీసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చదువుకో, సమాజం గురించి తెలుసుకో. పులివెందుల అడ్డా పంచగట్టుకొచ్చే రెడ్డి గారి సంగతి లేకపోతే పొలిటికల్స్ గురించి నువ్వు నీకు ఆ స్థాయి కాదు, నీ ఆ వ్యవహారం కాదు. ఇంకొక మాట నేను చెప్పేది, అసలు నీ మీద ఎవరు దాడి చేయలే. నువ్వు మొన్న ఎలక్షన్స్లో జడ్పీటీసీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రచారం చేయలే, ఎంటర్టైన్మెంట్ చేసావు. ఒక ఐటెం గాడివి, ఎంటర్టైన్మెంట్ చేయడంలో ఒక ఐటెం గాడివి. నువ్వు వెళ్ళి ఓట్లు వేయండి వేస్తాం వేస్తాం అబ్బా గుద్దేస్తారు కావాలా, రేపు 600 ఒకవేళ ఓడిపోయినా తక్కువ మెజార్టీతో ఓడిపోతాం, గెలిస్తే భారీ మెజార్టీతో గెలుస్తాను. తీరా ప్రజలు ఏం చేశారు, గాండ్రించి మీ మొహాన్ని ఊసి 683 ఓట్లు వేశారు. అంటే నువ్వు వెళ్ళి వాళ్ళని ఓట్లు అడిగే విధానం, జగన్మోహన్ రెడ్డి వెల్ఫేర్ స్కీమ్స్ని వాళ్ళకంటే వాళ్ళకి పరిచయం చేసే పరిస్థితి చేసినప్పుడు ఒక కమీడియన్ లాగా ఒక ఎంటర్టైన్మెంట్ చూశారు వాళ్ళు, అంతే. జస్ట్ నిన్ను ఒక కమీడియన్ బఫూన్లా చూశారు. నువ్వేదో నాకు నేనే పెద్ద నాయకుడిని అయిపోయా, ఈ దెబ్బ నాయకత్వం వహించేసా, నాకు తిరుగులేదు, నాకు ఎదురు లేదు, అంత సీన్ లేదురయ్యా. నిన్ను ఒక కమీడియన్గానే చూశారు పులివెందుల ప్రజలు. నిన్ను మీద దాడి చేయడానికి కనీసం నీ మీద ఉపయోగించినటువంటి దాడికి ఉపయోగించిన అర లీటర్ పెట్రోల్ కూడా బొక్క. ఎందుకంటే నువ్వెంత థమ్సప్ గాడివో రాష్ట్ర ప్రజలందరూ తెలుసు. ఇలాంటి థమ్సప్ గాడులే జగన్మోహన్ రెడ్డి అభిమానిస్తారనే దానికి రాష్ట్ర ప్రజలకు పిచ్చ క్లారిటీతో ఉన్నాడు. కాబట్టి ఈ పొలిటికల్ డ్రామాలు, ఈ చింతపండులాగా నన్ను నలిపారు అనే డ్రామాలన్నీ బంద్ చేసి నేను ఒక్కటే మాట చెప్తున్నా, క్లారిటీగా గుర్తుపెట్టుకో, ప్రజలు పిచ్చోళ్ళు కాదు. నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు. నేను ఇంకొక మాట ఏంటనంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు బడికి పోయి చదువుకో. ఎల్కేజీ చదువుకున్నోడు కూడా నీకంటే చాలా శుభ్రంగా మాట్లాడతాడు. నీకు చదువు లేదు, సబ్జెక్ట్ లేదు, ఎమ్మెల్యే అంటే తెలియదు, ఎమ్మెల్సీ అంటే తెలియదు, జడ్పీటీసీ అంటే తెలియదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు పేమెంట్ ఇస్తున్నాడు, యూట్యూబ్లో డబ్బుల కంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పేమెంట్ ప్లస్ పొలిటికల్గా నాకు ఇచ్చే ఇంపార్టెంట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా సంతలో బలియాలంటే ఫస్ట్ బాగా మేపుతాడు, మేపిన తర్వాత బాగా బలిసిన తర్వాత వాడిని తీసుకెళ్ళి బలిస్తాడు. నువ్వే కాదు, ఇంతకుముందు ఇలా బలి అయిపోయిన వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు చాలామంది ఉన్నారు. అర్థమైందా? కాబట్టి నీకు నువ్వే ఏదో బిల్డప్ వేసి పులివెందులో నేను చక్రం తిప్పుదాం, పులివెందులో నేను అవినాష్ రెడ్డి చాటు బినామీగా మారుదాం అనే కలలు కంటున్నావు. అవన్నీ దేనికి పనికిరావు. నేను ఇంకొక మాట చెప్పేది ఏంటంటే, నువ్వు పులివెందుల ప్రజల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి వచ్చిన ఒక కామెడీ పీస్ గాడివి అంతే. నువ్వు మాట్లాడేటప్పుడు ప్రజలకు నవ్వు వస్తుంది కాబట్టి దాన్ని మీడియా ముందు చూపించకుండా ఇంట్లోకి వెళ్ళి ప్రశాంతంగా ఈరోజు యూట్యూబ్ గాడు ఒక కామెడీ చేశాడు, కామెడియన్ గాడు వచ్చాడని వాళ్ళు నిన్ను నీకోసం వస్తున్నారు. ఏదో నువ్వు పాంప్లెట్లు ఇచ్చి ఫోటోలు దిగి అవి సోషల్ మీడియాలో పెట్టి మిలియన్స్ వ్యూస్ వచ్చాయి, అబ్బో ఎన్ని ఓట్లు మారతాయి, ఎన్ని నిద్రపోయేటప్పుడు కళ్ళకంటే బాగుంటాయి, కానీ మేల్కొన్నప్పుడు అవి జరగవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పులివెందులలో నీ ప్రచారానికి ఇంపార్టెంట్ ఇచ్చారంటేనే అర్థం చేసుకోవాలి వైఎస్ఆర్సీపీ పార్టీ సంకనాగిపోయింది, వైసీపీకి నువ్వు తప్ప ఇంకెవడు గతి లేడంటేనే ఆ పార్టీ పరిస్థితి ఏందో నువ్వు అర్థం చేసుకోవాలి. కాబట్టి మునిగిపోయే పడవలో ప్రయాణం చేసి నేను హీరోని అవుతా, ఒడ్డు దాటేస్తా, విజయం చేస్తా అనేటువంటి కలలు గంటం అనేది ఒక మూర్ఖత్వం లాంటిది. కాబట్టి ఆదిశేషు, అరే బఫర్ జోను, నేను చెప్పేది నీకు ఒకటే మాట, బఫూన్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎమ్మెల్యేకి ఎమ్మెల్సీకి అర్థం తెలుసుకో, జెడ్పీటీసీకి అర్థం తెలుసుకో. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీని ఇలాంటి కామెడీ పీసులు కానీ ఎంత తాళ్ళేసి లాగినా అది బయటికి రాదు. జగన్మోహన్ రెడ్డి మునిగిపోయే నావా. కాబట్టి నువ్వు రేపు మేము అధికారంలోకి వస్తే ఒక్కడిని వదిలిపెట్టను, నేనంటే ఏంటో చూపిస్తా, సినిమా చూపిస్తా, ఇలాంటి డైలాగులు వేస్తేనే మళ్ళీ రూమ్లో పెట్టి ఫ్యాన్ 5 మీద తిప్పాల్సిన పరిస్థితి ఏర్పడదు. అప్పుడు అటు ఇటు గోడ గుద్దుకొని చస్తావు. ఒంటి మీద కేజీ కండలేదు, ఇక్కడ దుఫ్ అంటే పోయి గోవాలో పోయి రూముల్లో కూర్చొని భయపడతా భయపడతా వీడియోలు చేస్తావు. నువ్వు పులివెందుల అంగళ్ళ కాడ తొళ్ళగొట్టడం ఏంది, మీసాలు తిప్పటం ఏందిరా, రొయ్యక మీసాలు తిప్పినట్టు తిప్పటం ఏందిరా? అరే పిచ్చోడా, నీకేమైనా మైండ్ ఉందా, ఆలోచన ఉందా లేదా ఒకసారి అర్థం చేసుకో.